ఒక్క సినిమా వెనక్కి తగ్గితే మరో సినిమా బ్రతుకుతుంది. ఇది సినిమా కథ కాదు, ఇది బాక్సాఫీస్ యుద్ధం. మార్చి రెండు వేల ఇరవై ఆరు Tollywood లో నిశ్శబ్దం కాదు, తుఫాన్ రాబోతున్న టైం. ఒకవైపు మాస్ని కదిలించే స్టార్, మరోవైపు నెమ్మదిగా కానీ లోతుగా గుచ్చే కంటెంట్. మధ్యలో థియేటర్లు, డబ్బు, అహంకారం. సాధారణంగా డేట్ అనేది ఒక క్యాలెండర్లో ఒక నెంబర్ కాదు. కానీ సినిమా ఇండస్ట్రీలో డేట్ అంటే క్రౌడ్, క్యాష్, కెరీర్. ఒక్కరోజు తేడా, కానీ కోట్ల రూపాయల రిస్క్. మార్చి ఇరవై ఆరు, మార్చి ఇరవై ఏడు ఈ రెండు తేదీలు Tollywood లో ఇటీవల నెలలుగా పెద్ద చర్చగా మారాయి. Ram Charan సినిమా Peddi, Nani నటించిన Paradise ఈ రెండు ఒకేసారి వస్తాయా లేదా ఎవరో ఒకరు వెనక్కి తగ్గుతారా? ఈ వీడియోలో క్లియర్గా ఏ సినిమా హిట్ అవ్వబోతుంది, ఏ సినిమా డేట్ని మార్చుకోబోతుంది ఈ వీడియోలో క్లియర్గా సోది లేకుండా స్టెప్ బై స్టెప్ చెప్తాను. ముందుగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tollywood లో క్లాష్ అంటే కొత్తదేమీ కాదు, కానీ ఈసారి పరిస్థితి వేరు. ఎందుకంటే ఒకవైపు పాన్ ఇండియా రేంజ్లో ఉన్న స్టార్ Ram Charan, మరోవైపు కంటెంట్తో నమ్మకం సంపాదించిన హీరో Nani. రెండు పెద్ద బడ్జెట్ సినిమాలు, రెండిటి మీద భారీ అంచనాలు. మార్చి చివరి వారం అంటే సమ్మర్ సెలవులకు ముందున్న గోల్డెన్ టైం ఛాన్స్. అందుకే మేం తగ్గం, మేం వస్తాం అని రెండు యూనిట్లు పలు సందర్భాల్లో చెప్పడం క్లాష్ ఖాయం అనిపించింది. ఇక్కడే ఫ్యాన్స్ టెన్షన్ మొదలైంది. అదేంటంటే సోషల్ మీడియాలో ఒకటే చర్చ, Peddi వస్తే Paradise పోతుంది, Nani సినిమా కంటెంట్తోనే గెలుస్తుంది అని, Ram Charan ఓపెనింగ్స్తో ఎవ్వరూ ఆపలేరని. ఇవి ఫ్యాన్స్ వార్స్ మాత్రమే కాదు, అసలు సమస్య ఇంకోటి ఉంది. ఒకేసారి రెండు పెద్ద సినిమాలు వస్తే థియేటర్లు ఎలా పంచాలి? మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్స్, ఉత్తరాది రాష్ట్రాల్లో స్క్రీన్ లిమిట్. ఇది ఫ్యాన్స్ కంటే డిస్ట్రిబ్యూటర్లకు ఎక్కువ భయం. ఇక్కడే ఎంటర్ అయ్యారు Paradise నిర్మాత సుధాకర్ చెరుకూరి. ఒక ప్రముఖ దినపత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక మాటతో క్లారిటీ ఇచ్చేశారు. Peddi వస్తే Paradise వదిలేస్తాం, అంతే. కుండలు బద్దలు కొట్టినట్టు అయిపోయింది. ఈ విషయం ఇంతటితో ఆగలేదు, ముసళ్ళ పండగ ముందుంది. ఇంకా ఆయన ఏమన్నారంటే, మేమంతా స్నేహితులం, మాట్లాడుకుని నిర్ణయం తీసుకుంటాం, అనవసరమైన క్లాష్ మాకు వద్దు. ఇది కేవలం మాటలు కాదు, దీనికి ఒక కారణం ఉంది. అదేంటంటే సుధాకర్ చెరుకూరి మాటల్లో ఒక కీలక విషయం ఉంది. సంక్రాంతి క్లాష్ అప్పుడు ఎక్కువ సినిమాలు ఒకేసారి రావడంతో డిస్ట్రిబ్యూటర్లు ఇబ్బంది పడ్డారు. అదే బ్యానర్లో వచ్చిన సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఈ సినిమా ఫెయిల్ అవ్వడానికి కాంపిటీషన్ కూడా ఒక కారణమని చెప్పారు. కంటెంట్ బాగున్నా థియేటర్లకు సరిగ్గా రాలేదు, షో టైమింగ్స్ దెబ్బతిన్నాయి, రెవెన్యూ తగ్గింది. అందుకే అదే తప్పు మళ్ళీ మేము చెయ్యం అని ఫిక్స్ అయ్యారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే Paradise షూటింగ్స్ ఇంకా పూర్తి కాలేదు. అనిరుద్ రవిచంద్ర పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవన్నీ టైంని డిమాండ్ చేస్తున్నాయి. అంటే మార్చి డేట్కి సినిమా రెడీ చేయాలంటే రిస్క్ తీసుకోవాల్సింది. అలాంటి రిస్క్ కంటే వెనక్కి తగ్గడమే బెటర్ అని. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే Paradise తప్పుకోవడం Peddiకి మంచిదేనా అంటే ఖచ్చితంగా అవును. ఎందుకంటే మార్చి చివరి వారం సోలో రిలీజ్, ఓపెనింగ్స్ మీద పూర్తి ఫోకస్, థియేటర్లకు పూర్తి స్థాయిలో దక్కే ఛాన్స్, పాన్ ఇండియా మార్కెట్కు స్పేస్. కానీ ముప్పు పూర్తి పోయినట్టు కాదు, ముసళ్ళ పండగ ముందుందండి. అదేంటంటే మార్చి పంతొమ్మిదికి ధురంధర్ టూ, టాక్సిక్, డెకాయిట్. ఈ సినిమాల్లో ఏదో ఒకటి తప్పుకునే అవకాశం తక్కువ. ఈ క్లాష్ కన్ఫర్మ్ అయితే ఉత్తరాది రాష్ట్రాల్లో థియేటర్ల సమస్య, స్క్రీన్ షేరింగ్ టెన్షన్. అందుకే ఇప్పటికే పరిస్థితి పూర్తిగా సేఫ్ కాదు. అయితే మొత్తానికి Paradise తప్పుకోవడం Peddiకి తాత్కాలికంగా పెద్ద relief. May June summer release వైపు చూస్తుంది. ఇది పూర్తయ్యాకే ఇదే బ్యానర్లో శ్రీకాంత్ ఓదెల చిరంజీవి సినిమా స్టార్ట్. Tollywood లో క్లాష్ అనేది తప్పదు. కానీ సరైన టైంలో తీసుకున్న నిర్ణయం కోట్ల రూపాయలను కాపాడుతుంది.